Welcome to our channel. నేను Yagnamurthy. Peddi Ram Charan latest film. So రీసెంట్గా ఆ సినిమాకు సంబంధించి వచ్చినటువంటి ఫస్ట్ షాట్ గ్లిమ్స్ ఎంతగా ఆ సినిమా మీద హైప్ని క్రియేట్ చేసిందో మనం చూసాం. అందులో ప్రత్యేకించి రామ్ చరణ్ లుక్, సో ఒక రగ్గుడ్ లుక్లో ఒక రూరల్ బ్యాక్డ్రాప్లో అతను క్రికెట్ బ్యాట్ పట్టుకొని, అంటే విలేజెస్లో మామూలుగా ఉండే క్రికెట్ బ్యాట్లు అధునాతనమైనటువంటి బ్రాండెడ్ బ్యాట్లు కాకుండా మామూలుగా అప్పుడు లోకల్గా దొరికేటువంటి తయారు చేసేటువంటి ఒక బ్యాట్లు పట్టుకొని అతను ఒక సిగ్నేచర్ షాట్ని మనకు చూపించినటువంటి క్రికెటింగ్ షాట్ని చూపించిన విధానం అందరూ కూడా స్పెల్ బౌండ్ అయ్యారు. దానికి సంబంధించి ఇప్పుడు ఎన్నో రీల్స్ కూడా సోషల్ మీడియాలో దర్శనమిస్తున్నాయి, అటు పాజిటివ్గా ఇటు నెగిటివ్గా కూడా. సో ఏదేమైనా ఒక కొత్త షాట్ని మనకి రామ్ చరణ్ ఆ సినిమా ద్వారా చూపించాడు అనేటువంటి ఒక మాట అయితే వినిపిస్తూ ఉంది. బుచ్చిబాబు సానా, సో అతనికి రెండో సినిమానే. నాలుగేళ్ల క్రితం అతను డైరెక్ట్ చేసినటువంటి ఫస్ట్ ఫిలిం ఉప్పెన వచ్చి ఒక సెన్సేషన్ క్రియేట్ చేసింది. చిరంజీవి మేనల్లుడైనటువంటి వైష్ణవ్ తేజ్ని హీరోగా తొలిసారి మన ముందుకు తీసుకొచ్చినటువంటి సినిమా అది. ఎవరూ కూడా సహజంగా సాహసించనటువంటి ఒక కథాంశంతో ఆ సినిమాని అతను రూపొందించి బుచ్చిబాబు అందరి చేత కూడా శభాష్ అనిపించుకున్నాడు. మరి తన రెండో సినిమాలోనే రామ్ చరణ్ని డైరెక్ట్ చేసే ఛాన్స్ను సంపాదించేశాడు. నిజానికి ఈ peddi అనే కథని అతను మొదట వినిపించింది జూనియర్ ఎన్టీఆర్కి. జూనియర్ ఎన్టీఆర్తోనే ఈ సినిమా చేయాల్సి ఉంది. కానీ జూనియర్ ఎన్టీఆర్ తనకున్నటువంటి కమిట్మెంట్స్ రీత్యానో లేదా మరో కారణం చేతనో రామ్ చరణ్ పేరుని సజెస్ట్ చేశాడని, సో రామ్ చరణ్ ఈ కథను వినగానే విన్న వెంటనే యాక్సెప్ట్ చేశాడని కూడా ఇండస్ట్రీలో ఒక సమాచారం అయితే చక్కర్లు కొడుతూ ఉంది. సో ఏదేమైనప్పటికీ కూడా ఇప్పుడు ఈ peddi అనే అంటే ఎలా తీస్తాడు, ఎలా చూపించబోతున్నాడు రామ్ చరణ్ని. రామ్ చరణ్ ప్రస్తుతం చాలా క్లిష్ట పరిస్థితిలో ఉన్నాడు. ట్రిపుల్ ఆర్ తర్వాత తను సోలో హీరోగా చేసినటువంటి గేమ్ చేంజర్ అనే సినిమా డిజాస్టర్ అయింది. దానికంటే ముందు తన తండ్రి సినిమా ఆచార్యలో ఒక స్పెషల్ రోల్ చేస్తే అది కూడా ఆ సినిమా కూడా డిజాస్టర్ అయిపోవడం వల్ల సో అతనికి బ్యాక్ టు బ్యాక్ రెండు ఫెయిల్యూర్స్ వచ్చాయని చెప్పేసి ఒక బ్యాడ్ ఇంప్రెషన్ అతని మీద పడింది. ఇప్పుడు అలాంటి టైంలో ఎలా అతను ప్రజెంట్ చేయబోతున్నాడు బుచ్చిబాబు అనేటువంటి ప్రశ్న, అనేటువంటి సందేహం చాలామందిలో ఉంది. అందుకే వాళ్ళందరికీ సమాధానంగా అతను ఆ ఫస్ట్ షాట్ గ్లిమ్స్ని వదిలి అందరినీ కూడా ఆశ్చర్యచకితుల్ని చేశాడని చెప్పాలి. ఫ్యాన్స్ని అయితే సంభ్రమాశ్చర్యాలకు గురి చేశాడు. సో వాళ్ళ వాళ్ళలో సంబరాలను నింపాడని చెప్పాలి. సో అతను కనిపించిన తీరు, అత అతని energy, Ram Charan energy, so Peddi cinema మీద విపరీతమైనటువంటి ఆ క్రేజ్ని, హైప్ని క్రియేట్ చేసిందనటంలో ఎలాంటి సందేహం లేదు. ఆ సినిమా రెండు వేల ఇరవై ఆరు మార్చిలో మన ముందుకు రాబోతుంది. మార్చి చివరి వారంలో మన ముందుకి రాబోతుంది. అయితే ఇప్పుడు అందరిలోనూ మెలుగుతున్నటువంటి ఇంకొక ప్రశ్న ఏంటంటే, ఈ peddi సినిమాతో రామ్ చరణ్ అల్లు అర్జున్ని దాటుతాడా లేదా? అల్లు అర్జున్ క్రియేట్ చేసినటువంటి రికార్డు పుష్ప టూ తోటి అతను దాన్ని బ్రేక్ చేస్తాడా లేదా అనేటువంటి ఒక ఇప్పుడు ఆ సందేహం, అలాగే ఆ ప్రశ్న ఇప్పుడు అందరిలో కూడా ఇప్పుడు మెదులుతూ ఉంది. వాళ్ళందరూ కూడా దానికోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. పుష్ప టూ అనేది సో ఎంత పెద్ద విజయం సాధించింది ఏంటి అనేది మనలో చాలామంది తెలిసిందే. కాకపోతే దాన్ని పూర్తి స్థాయి కలెక్షన్ల విషయం మీద కొంత వివాదం అయితే ఉంది. అది బాహుబలి టూని క్రాస్ చేసింది అని కొంతమంది, లేదు బాహుబలి టూని అది ఇంకా క్రాస్ చేయలేదు అని కొంతమంది వాదిస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఆల్మోస్ట్ పజ్ వరల్డ్ వైడ్గా పద్దెనిమిది వందల కోట్ల రూపాయల దాకా అది గ్రాస్ని కలెక్ట్ చేసింది అనే మాట మా మాత్రం చాలామంది వాస్తవంగా చెప్పుకుంటూ ఉన్నారు. ఇంకా అది జపాన్ కానీ లేదా చైనాలో ఇంకా రిలీజ్ కాల. అదే వేరే బాహుబలి టూ వచ్చేటప్పటికి చైనా, జపాన్లో కూడా రిలీజ్ అయింది. కాక అయినప్పటికీ కూడా సో ఆ రెండు ప్లేసుల్లో ఇప్పటివరకు కూడా రిలీజ్ కాకపోయినప్పటికీ కూడా పుష్ప టూ సాధించినటువంటి కలెక్షన్లు అమోఘమనే చెప్పాలి. నిజం చెప్పాలంటే ఇండియాలోనే అత్యధిక వసూళ్లు సాధించిన సినిమాగా ఇప్పుడు పుష్ప టూనే నిలిచింది. నార్త్ అమెరి నార్త్ ఇండియాలో, అది కూడా నార్త్లో ఉన్నటువంటి రూరల్ ప్యాకెట్స్లో ఆ సినిమా సాధించిన వసూళ్ళు అయితే అపూర్వం అని చెప్పేసి చెప్తున్నారు. అంతెందుకు, నిన్న బన్నీ పుట్టినరోజు సందర్భంగా ఎక్కడెక్కడ అంటే ఇక్కడ హైదరాబాదు లేదా మన తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా నార్త్ ఇండియాలో అక్కడ ఈవెన్ బీహార్ నుంచి కూడా అభిమానులు బన్నీని చూడటానికి వచ్చారు అనేటువంటి వార్త ఏదైతే ఉందో అది అతను సంపాదించుకున్నటువంటి క్రేజ్కి ఒక నిదర్శనంగా చెప్పుకుంటూ ఉన్నారు. మరి ఇప్పుడు ఆ రికార్డును పుష్ప టూ సాధించినటువంటి వరల్డ్ వైడ్గా సాధించిన కలెక్షన్లు, అలాగే మన దేశంలో సాధించినటువంటి వసూళ్లు, రెండు తెలుగు రాష్ట్రాల్లో సాధించిన వసూళ్లు, సో ఈ మూడు అంశాలకు సంబంధించి బాక్స్ ఆఫీస్ దగ్గర ఇప్పుడు peddi దగ్గర సమాధానం ఉందా లేదా అనేది ఇప్పుడు చాలా మందిని ఆసక్తిని రేకెత్తిస్తూ ఉంది ఆ అంశం. సో మరి పెద్దితోటి రామ్ చరణ్ దాన్ని సాధిస్తాడా లేదా? సో ఎందుకంటే ఇప్పుడు అతనికి ఇది ఒక విషమ పరీక్ష.
గేమ్ చేంజర్ అనే సినిమా ఒక చేదు గుళికలాగా అతని కెరీర్లో మిగిలిందని చెప్పాలి. శంకర్ లాంటి ఒక ఇండియాలోనే టాప్ డైరెక్టర్లో ఒకరైనటువంటి ఆయనతోటి వర్క్ చేసినటువంటి సినిమా సంక్రాంతి సీజన్లో విడుదలై కేవలం యాభై శాతం మాత్రమే రికవరీని సాధించడం అనేది సో అతనికి ఒక మైనస్ పాయింట్ అనే చెప్పాలి. ఆ సినిమా మీద పెట్టుబడులు పెట్టిన వాళ్ళందరూ కూడా, నిర్మాత దిల్ రాజు, అలాగే డిస్ట్రిబ్యూటర్లు, బయ్యర్లు వీళ్ళందరూ కూడా భారీ స్థాయిలో నష్టాల పాలయ్యారు. మరి వా ఆ చేదు అనుభవాల నుంచి బయటకు వచ్చి ఇప్పుడు పెద్దితోటి అందరి ముఖాల్లో ఇన్వెస్టర్స్ అంటే తన సినిమాని నమ్ముకున్న వాళ్ళందరిలో కూడా ఆ నవ్వుల్ని పూయించాల్సినటువంటి అవసరం, అగత్యం అతని మీద ఎంతైనా ఉంది రామ్ చరణ్ మీద. మరి ఇప్పుడు పుష్ప టూ ఏదైతే ఉందో అంటే తన ఫ్యామిలీకి సంబంధించి ఇప్పుడు అనివార్యంగా ఈ పోలికని చాలామంది తీసుకొస్తున్నారు. చిరంజీవి లెగసీని ముందుకు తీసుకువెళ్ళేది రామ్ చరణ్ లేక అల్లు అర్జున అని. సో అనివార్య అంటే ఇది మామూలుగా మనం పెడుతున్నటువంటి పోటీ ఏం కాదు, కానీ చాలామంది అల్లు అర్జున్ వర్సెస్ రామ్ చరణ్ వీళ్ళిద్దరిలో ఎవరు ఎవరిది ముందంజ, ఎవరు టాపు అనేటువంటి పోలిక ప్రతి సినిమాకి వస్తూనే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు బన్నీ సైతం పుష్ప టూ తర్వాత ఎవరికి అందనంత ఎత్తులోకి వెళ్ళిపోయాడు అని చెప్పేసి చాలామంది భావిస్తూ ఉన్నారు. సో అతనితోటి సినిమాలు చేయడానికి పెద్ద పెద్ద డైరెక్టర్స్ అందరూ కూడా ఇప్పుడు ఏగర్గా వెయిట్ చేస్తున్నారు. అట్లీ లాంటి జవాన్ తర్వాత డైరెక్టర్ అట్లీ మోస్ట్ డిమాండెడ్ డైరెక్టర్గా మారిపోయాడు. మరి అతను ఇప్పుడు బన్నీతోటి ఒక సినిమా చేయటానికి రెడీ అవుతున్నాడు. సో అత్యంత భారీ బడ్జెట్ తోటి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ తర్వాత ఇండియాలోనే అత్యంత భారీ బడ్జెట్ తోటి ఆ సినిమా రూపొందబోతూ ఉంది. అట్లీ రా బన్నీ కాంబినేషన్లో వస్తున్నటువంటి సినిమా. దీన్ని సన్ పిక్చర్స్ వాళ్ళు ప్రొడ్యూస్ చేయబోతున్నారు. దానికి సంబంధించినటువంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా నిన్న వచ్చింది. మరి తను కూడా పుష్ప టూ మించినటువంటి బ్లాక్ బస్టర్ని అందివ్వాలని చెప్పేసి అతను కూడా ముందుకు వెళ్తున్నారు. మరి ఈ నేపథ్యంలో పెద్దితోటి ఎలాంటి సమాధానం చెప్తాడు బుచ్చిబాబు సానా, రామ్ చరణ్ ఎలా చూపిస్తాడు? సో వీటన్నిటి ఈ సందేహాలకి అన్నిటికీ కూడా వచ్చే సంవత్సరం మనకి ఆన్సర్ లభించబోతోంది. సో అప్పుడు కూడా మరి పెద్దికి తగ్గట్లే ఆ peddi వచ్చిన తర్వాత అల్లు అర్జున్ సినిమా కూడా మన ముందుకు వస్తుంది. మరి ఆ సినిమా ఇంకెలాంటి వండర్స్ క్రియేట్ చేస్తుంది? సో ఈ పోటీ అనేది నిజంగా రసవత్తరంగానే ఉంది. దీన్ని మనం ఆరోగ్యకరమైనటువంటి పోటీగానే భావిద్దాం. కానీ ఈ పోటీలో ఒక సినిమాతో ఒకరు ఒక్కొక్కరు పైచేయి సాధించాలని కోరుకుంది. ఎవరో ఒకరనే కాకుండా ఒకరి తర్వాత ఒకరు పైచేయి సాధిస్తూ ఉంటే ఆ పోటీ మరింత రసవత్తరంగా మారుతుంది. మరి పెద్దితోటి రామ్ చరణ్ అలాంటి పైచేయి సాధిస్తాడా లేదా అప్పుడు దాకా వెయిట్ చేద్దాం.